హాయ్ అందరికీ నమస్తే. నా పేరు సంజన. మా డాడీ శ్రీనివాసరెడ్డి గోపిడి. మేము బోడకాకరకాయ చెట్లు పెట్టుకున్నాము ఒక 4 ఇయర్స్ నుంచి. మనం మా డాడీని ఫుల్ అన్ని క్వశ్చన్స్ అడిగి ఫుల్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. సో that మీరు కూడా ఎవరైనా ఇట్లా బోడకాకరకాయల చెట్లు పెట్టాలి అని అనుకుంటే మీకు ఏమైనా యూజ్ అవుతుంది. ఉంటాయి అన్నమాట బోడకాకరకాయలు. చిన్న నేను ఎవరికైనా ఇట్లా మాకు బోడకాకరకాయ తోట ఉందని చెప్తే, అవునా బోడకాకరకాయలు ఎట్లున్నాయి, అవేవో అడవిలల్లో గుట్టలలో పెరుగుతాయి, అవి అట్లా ఎట్లా పెట్టిర్రు అని అందరు షాక్ అవుతుండే. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఇది ఇట్లా స్పెషల్ అని, ఇది అందరు పండించరు, ఇట్లా స్పెషల్గా మా డాడీ ట్రై చేసిండు అని తెలిసింది నాకు ఈ క్రాప్. మనము ఇవి ఈ చెట్లను ఎప్పుడు నాటాలి? సీడ్స్ పెట్టాలా లేకపోతే పెట్టి ఉంచిన నారు తీసుకొచ్చి నాటాలా?
విత్తులో పెట్టుకోవాలి ఫస్ట్ వీక్లో, మే ఫస్ట్ వీక్లో పెట్టిన.
మే ఫస్ట్ వీక్లో
మే ఫస్ట్ వీక్లో పెడితే జూలై ఫస్ట్ వీక్లో పంట చాలా ఇది.
జూలై ఫస్ట్ వీక్ నుంచి వాడితే ఎప్పటి వరకు కాస్తాయి మళ్ళీ?
ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ దాకా వస్తుంది లాస్ట్ ఇక, ఈ అక్టోబర్ లాస్ట్ దాకా వస్తుంది.
సో నీళ్ళు ఎట్లా పెట్టాలి మరి? అంటే రోజు నీళ్ళు పెట్టాలనా? మనకు డ్రిప్పులు ఉన్నాయి కానీ అట్లా నీళ్ళు ఎట్లా పెట్టాలి?
ఇప్పుడు ఖచ్చితంగా పచ్చి ఉండాలి భూమి. ఇప్పుడు పచ్చి ఉంటేనే వస్తుంది, లేకుంటే పంట లేకుండా రాదు పంట. ఎక్కువ భూమి పచ్చి ఉండాలి, వెదర్ చల్లగా ఉంటేనే పంట ఎక్కువ, ఎండలు కొడితే పంట రాదు.
ఇప్పుడు ఇది 4 ఏళ్ళ నుంచి పండిస్తున్నారు కాబట్టి దీనికి ఇంకా మనం రెగ్యులర్గా పండించే ఈ మక్కలు సోయలు వాటికి ఏం డిఫరెన్స్ అనిపించింది? డిఫరెన్స్ ఏమి వాటికి దీనికి?
ఇది పిరవ ఎక్కువ కదా, 50 రూపాయల పగులు 200 రూపాయలు కేజీ పోతుంది కాబట్టి డబ్బులు ఎక్కువ వస్తాయి. అంతే, ఒక అర ఎకరం ఉంటే ఒక 2 లక్షలు 2,50,000 దాకా వస్తాయి. అట్లా.
అంటే ఇన్వెస్ట్మెంట్ ఒకటేసారి.
కానీ
ఇప్పుడు మనం 4 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఫస్ట్ ఒక ఇయర్లో పెట్టేసినాం, ఇదంతా ఇట్లనే ఉంది.
ఇట్లనే ఉంది,
కానీ 4వ సంవత్సరం ఇంకా కాస్తున్నాయి.
కాస్తుంది ఇంకా లాస్ట్ ఇయర్
ఇది లాస్ట్, నెక్స్ట్ ఇయర్ కాయదు, తీసేసి మళ్ళీ ఇట్లనే ఇస్తారా సేమ్?
కాయ ఇక మళ్ళీ మళ్ళీ సేమ్ ఇట్లనే
ఇదే భూమిలో వేసుకోవాలా మళ్ళీ?
వేరే దాంట్లో వేస్తాం, ఇక వేయం.
మట్టి ఎట్లుంటే బాగుంటుంది అంటే ఇప్పుడు మనం నిజామాబాద్ కాబట్టి మనకున్న మట్టిలో మనకు పండుతుంది. అందరికి అట్లనే పండుతుందా ఎక్కడైనా? లేకపోతే
చౌక భూమిలో అయితే ఎక్కువ మంచిగా పండుతుంది.
అంటే
అంటే ఎర్ర భూమి
ఇస్తారా లేకపోతే హోల్సేల్లో ఇప్పుడు అంకపూర్లు ఇచ్చేస్తారా?
లోకల్ తెస్తాం, ఇంకా ఊరికి లోకల్ అమ్ముకొస్తాం మేము.
లోకల్లో మార్కెట్లో పోయి అంగట్లో కూర్చొని అమ్మితే అప్పుడు వస్తాయి పైసలు. లేదంటే చేసింది ప్రాఫిట్స్ ఎక్కువ కనిపించాయి. అంటే వచ్చిన ఎన్నో, ఇప్పుడు పెట్టింది 100 రూపాయలు పెడితే 200 వస్తుంది కావచ్చు అట్లా చేస్తే. కానీ ఇట్లా మనమే పోయి మనమే మార్కెట్లో కూర్చొని అమ్మితే డైరెక్ట్ ఎట్లా అంటే మనకి కస్టమర్కి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మధ్యవర్తులు మీడియేటర్స్ ఎవరు లేక ప్రాఫిట్ డైరెక్ట్ ప్రాఫిట్ వస్తుంది.
ఉంటే
సో ఇట్లా 100 పెడితే 500 వస్తుంది. ఈ బోడకాకరకాయ హెల్త్ బెనిఫిట్స్ నీకు తెలిసిన ఏంటి చెప్పు.
మంచి.
అంటారు అంతే ఇక మనకి.
మంచిది, హెల్త్కి మంచిది, షుగర్కి చాలా మంచిది, డైజెషన్కి మంచిది, షుగర్ పేషెంట్ తింటే మంచిది.
అంతే.
మీకు ఛాలెంజెస్ ఏం ఫేస్ చేసిర్రు అంటే, మీరు ఇప్పుడు వెరైటీగా పెట్టిర్రు. ఇప్పుడు మక్కలు, సోయలు, జొన్నలు ఎవరైనా పండిస్తారు, ఎందుకంటే మన తాతలు పండించారు, మన నాన్నలు పండించారు, మనం కూడా పండిస్తున్నాం. అదే వీళ్ళు ఈ టైంకి వేయాలి, టైంకి తీయాలని ఒక క్లారిటీ ఉంటుంది. కానీ ఇది అట్లా కాదు, కొత్తగా నువ్వే స్టార్ట్ చేసినావు. ఇట్లా మన ఊర్లో ఎవరు వేయలేరు ఇది. ఇట్లా చుట్టుపక్కల కూడా నేను ఎప్పుడు వినలేను ఇది. సో నువ్వు ఇట్లా చేసినప్పుడు నీకు కొత్తగా ఎవరన్నా ఏమన్నా అన్నారా, ఎవరైనా సపోర్ట్ చేసిర్రా, ఏంది నేను ఇట్లా వెరైటీ చేస్తున్నాను ఏమని అన్నారు?
ఏక అంత కాదు పో అన్నారు మంది, కానీ ఇంకా అయింది ఇక.
<laughs> సంభవ్ వర్కౌట్ అయింది.
మంచిగా మంచిగా వర్కౌట్ అయింది.
ఇట్లా ప్రాఫిట్స్ ఓకే, లాభం అని చెప్పుకోవచ్చు. నా ఫీజులు <laughs> అయితే ఒక్క వారంలో ఎంత వస్తుంది?
ఒక వారంలో నేను ఒక
ఒక ఎన్ని కిలోలు చెప్పు? కిలోలు
70-80 కిలోలు వస్తుంది.
వారానికి 70-80 కిలోలు వస్తుందా మొత్తం?
60-70 కిలోలు.
మొత్తం ముందు మేము తీగ టమాటా ఒకటి వేసినాం, అది ఎందుకు ఆపేసినాము ఏమో మా డాడీకే తెలుసు. కానీ ఇలానే ఉంటుండే అది కూడా. ఇట్లనే స్టేకింగ్ సిస్టము, ఇట్లా బెడ్ సిస్టము, ఇదంతా సేమ్. అది మేము పెట్టిన ఇయరే ఫుల్ వర్షాలు. ఇక ఏంది అది ప్లాస్టిక్ గార్బేజ్ పేపర్ లాంటి పేపర్ వేసి బెడ్లు వేసి స్టేకింగ్ సిస్టమ్ అంటే కట్టెలు పాతి తీగలు అది దారం కట్టి అదంతా ప్రాసెస్ ఉండే. బట్ ప్రాఫిట్స్ వచ్చినాయి, మరీ లాస్ కాదు. ఒక 100 పెడితే 200 వచ్చింది. కానీ ఫుల్ కష్టం ఉండే, మళ్ళీ మనమే పోయి మార్కెట్లో అమ్మడము అదంతా అంత రేట్లు లేకుండే. సో అదంతా నచ్చలేదు. సో అది ఆపేసి ఇదే లైన్లో మళ్ళీ ఇది పెట్టిర్రు. ఇది 4th year. ఇప్పుడు చెట్లు ఇది ఎండింగ్ కాబట్టి ఇట్లా కొంచెం ఎండిపోయినట్టు ఎండిపోయినట్టు అట్లా ఉన్నాయి. అదే ఒక జూన్ జూలైలో అయితే ఇప్పుడు అంతా ఫుల్ పచ్చగా అట్లా ఉంటుండే. ఈ కాకరకాయలు కూడా ఫుల్ ఉంటుండే. ఇప్పుడు తక్కువ ఉన్నాయి చాలా. మళ్ళీ నిన్ననే ఉన్నాయని తెంపేసిండ్రు కాబట్టి ఇవి <laughs> తక్కువ ఉన్నాయి ఇంకా చూపించడానికి. బట్ కొన్ని తీసి చూపిస్తా కొన్ని దగ్గర. సో <laughs> సరే, ఎవరన్నా ఇప్పుడు డాడీ ఇది కొత్త కొత్త యంగ్స్టర్స్ ఉంటారు చూడు మాలాంటి వాళ్ళు, ఇట్లా జాబులు గీబులు ఉన్నా కూడా వదిలేసి ఇట్లా వ్యవసాయం అంటే ఇట్లా ఇది ప్యాషన్ అని చెప్పి ఇట్లా వ్యవసాయం చేస్తారు చూడు, వాళ్ళకి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
బాగుంది.
ఇదంతా వదిలేసి జాబులు చేసుకో. నేనేమంటా అంటే ఇట్లా ఇప్పుడు నిజంగా ఫార్మింగ్ అంటే అట్లా ఇంట్రెస్ట్ ఉంటే, ఇట్లా వ్యవసాయం చేయాలి అని ఉంటే, ఇట్లా మీ తాతలు నాన్నలు చేసిందే చేసుకుంటూ పోవడం కాకుండా మీరు కూడా మా డాడీ లాగా ఇట్లా ఏదైనా కొత్తగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ హాఫ్ ఎకర్లో మేము రెగ్యులర్ అందరు పండించేది పండిస్తే మాకు ఒక 50 రూపీస్ వస్తుండే కావచ్చు, ఇప్పుడు 500 రూపీస్ వస్తున్నాయి. అంటే అంత కష్టం కూడా ఉంటుంది. ఫస్ట్ ఇట్లా వ్యవసాయం అంటేనే కష్టము అని అందరం ఆల్రెడీ ఫిక్స్ ఉంటాం కాబట్టి నేనేం చెప్తున్నా అంటే ఇట్లా కొత్తగా ఏమన్నా చేయాలనుకుంటే ఈ బోడకాకరకాయ ఇది కూడా బెస్ట్ ఆప్షన్ అని నేను చెప్తా. ఇంకా మాకు ఏంటి గాడు ఉంటే అది తీస్తుండే డ్రాగన్ ఫ్రూట్ చెట్లు ఉన్నాయి, అది కూడా ఇట్లనే కొత్తగా ట్రై చేద్దామని మా చుట్టాలు పెడితే మేము ఒక 2-3 చెట్లు తెచ్చుకొని పెట్టుకున్నాం. ఈడ ఫుల్ కాయలు వస్తున్నాయి. ఒకవేళ మీకు అది కూడా కావాలంటే దాని డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నేను ఆ ఫార్మర్ని కలిసి వీడియో చేస్తా, కామెంట్ డ్రాగన్ ఫ్రూట్ డీటెయిల్స్ కావాలి అని. అండ్ మోస్ట్ ఎస్పెషల్లీ ఏంటంటే సీడ్ ఎరికెళ్ళి తెచ్చిండు అంటే మాకు కూడా చెప్తలేడు, ఎరికెళ్ళి తెచ్చినాడు డాడీ.
ఇది విజయవాడ నుంచి తెప్పించింది పోస్ట్లో.
సో ఇదన్నమాట మా బోడకాకరకాయ చెట్ల గురించి. అంతే. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీకు జెన్యూన్గా స్టార్ట్ చేయాలని ఉంటే కామెంట్లో పెట్టండి. నాకు నిజంగా మీరు ఓకే జెన్యూన్ వీళ్ళు చేస్తారనిపిస్తే నేను మీకు రిప్లైలో మీకున్న డౌట్స్ అన్నీ నేను రిప్లైస్ ఇస్తాను, లేదంటే ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాను నిజంగా అన్ని క్వశ్చన్స్ ఉంటే. అంతే. This is all about this. Thank you for watching. Bye. Please do like, share and subscribe for more videos.